దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయాల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. కీర్తనల గ్రంథం తొంభై ఏడో అధ్యాయం పదకొండవ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో చాలామంది ఉద్యోగం చేస్తూ వ్యాపారం చేస్తూ ఉంటారు. ఆ ఉద్యోగం చేసే చోట లంచం తీసుకొనడం లేదా వ్యాపారంలో కల్తీ చేసి మోసం చేయడం వంటివి చేస్తూ ఉంటారు. మరి ఇవన్నీ చేయకపోతే మేము ఎలా అభివృద్ధి చెందగలం? ఆ వచ్చిన జీతానికి మేము ఎప్పుడు అభివృద్ధి చెందుతాం? ఈ చేస్తున్న వ్యాపారంలో ఇటువంటి పనులు చేయకపోతే మేము ఎలా సమృద్ధికరంగా ఉంటామని అనుకునేవారు లేరు. కానీ ప్రభు నిన్ను గమనిస్తున్నాడని నీవు తెలుసుకోవాలి. ప్రియ సహోదరులారా, చాలామంది లంచం తీసుకున్నప్పుడు ఎదుటివారిని చూసి ప్రేరణ పొందుతూ ఉంటారు. వారు ఎన్నో సంవత్సరాలుగా లంచం తీసుకున్నారు, ఎంతో అభివృద్ధి చెందారు, మరి నేనెందుకు ఇలా ఉండాలి, మరి నేనెందుకు ఈ విధంగా ఇదే జీతానికి పరిమితం అవ్వాలి అని అనుకుంటూ ఉంటారు. వారెన్నో బంగారం కొనుక్కుని, పొలాలు కొనుక్కుని ఎంతో అభివృద్ధిలో ఉన్నారు. అలా చేయడంలో తప్పు లేదు అని వారిని వారు సమర్థించుకునేవారు కూడా లేకపోలేదు. ప్రియ సహోదరులారా, నీతితో కూడినది కొంచెమైనను శ్రేష్టమని మన పవిత్ర గ్రంథంలో రాసి ఉంది. ఎదుటివారిని నువ్వు ఎదుటివారిని చూసి నువ్వు ప్రేరణ పొందే ముందు అది ఎటువంటిది అనేది ఒకసారి నిన్ను నువ్వు గమనించుకోవాలి. వారిని అది పాపంలోకి నడిపిస్తుంది. పాపం వల్ల వచ్చే జీతం మరణమే తప్ప జీవము కాదు అన్న సత్యాన్ని నీవు గ్రహించాలి. ఎందుకంటే ప్రభు ప్రతి విషయాన్ని కూడా గమనిస్తూ ఉంటాడు. ఆయన ఆకాశం ముందుండి మనల్ని చూస్తూ ఉన్నాడు. మనం ఎటువంటి ప్రవర్తన కలిగి జీవిస్తున్నామో ఆయనకు తెలుసు. కాబట్టి నీతిమంతులు ఎన్నడూ కూడా కదల్చబడరు, వారి సంతానం ఎప్పుడూ కూడా భిక్షమెత్తుకొనదు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నీవు నీతిగా జీవించినట్లయితే నీ పిల్లల పిల్లలు కూడా ప్రభు వారు దీవిస్తారు. ఎందుకంటే నీతిమంతుల కొరకు వెలుగు ఉదయిస్తుంది కాబట్టి. నీవు చీకటి మార్గంలో గుండా వెళ్తున్నా, నేను ఎన్ని సంవత్సరాలుగా ఉద్యోగం చేస్తున్నాను, నాకు ఎటువంటి అభివృద్ధి లేదు, కాబట్టి నేను అటువంటి మార్గంలో వెళ్తాను అని అనుకుంటున్నట్లయితే దేవుడు నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. ఒక్కసారి విని ఆయన యొక్క మాటకి నీవు లోబడినట్లయితే దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానంలో ఉంచడానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు యథార్థమైన హృదయంతో ఉంటే నీకు ఆనందాన్ని దేవుడిస్తాడు. ఎందుకంటే యథార్థ హృదయవంతులు యథార్థంగా ఎవరైతే నడుచుకుంటారో ఆనందం అనే పునాదులు వారు వేసుకున్నట్లే. ఎందుకంటే ఆ పునాదులు ఎప్పుడూ కూడా దేవుడు కదిలించబడడు, కదిలించేలా చేయడు కూడా. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా దేవుని యొక్క వాక్యాన్ని విన్నప్పుడు మీ యొక్క వాక్యం ద్వారా మీ యొక్క హృదయాల్ని సరిచేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనం మంచి విషయాల్ని తెలుసుకున్నప్పుడు అది ఎంత కష్టమైనా సరే మనం ఆచరణలో పెట్టడానికి ప్రయత్నించాలి. చెడు మనల్ని చాలా తొందరగా ఆకర్షిస్తుంది, చాలా తొందరగా పాపం చేసేలా చేస్తుంది. కానీ మంచి ఎప్పుడూ కూడా చాలా కష్టంగా ఉంటుంది. దాన్ని ఆచరించడానికి చాలా కష్టపడవలసి ఉంటుంది. కాబట్టి మీరు ముందు కష్టపడినట్లయితే తర్వాత దేవుడు అనుగ్రహించే మేలులతో మీరు సంతృప్తికరమైన జీవితాన్ని జీవిస్తారు. మనం ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే దేవుని యొక్క తీర్పులోకి మనం రాకూడదు. ఆయన యొక్క తీర్పులోకి మనం వచ్చినట్లయితే మనకి ఆ తీర్పు విషయంలో మనం నీతిమంతులుగా తీర్చబడకపోయినా, మన పాపానికి క్షమాపణ పొందకపోయినా నిత్య నరకంలోనికి వెళ్ళిపోతామన్న సంగతిని గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. అందుకనే భూమి మీద మనం ఉన్నంత వరకు ఎంత కష్టమైనా సరే నీ సంపాదనతో నీవు సంతృప్తి చెంది ఎదుటివారిని చూసి నీవు ప్రేరణ చెందకుండా దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో సంతృప్తికరమైన జీవితాన్ని నువ్వు గడిపినట్లయితే నువ్వు గొప్ప ఆశీర్వాదం పొందినవాడు. అటువంటి ఆశీర్వాదాన్ని ప్రభువు మీ అందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధములు బట్టి, మేము చేసిన పాపములు బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభా. ఎదుటివారిని చూసి వారు ఏ విధంగా మాట్లాడుతున్నారో, ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో ఆ ప్రవర్తన కొంతమంది అనుకరిస్తూ ఉన్నారు. అటువంటి ప్రవర్తన విధానం నుంచి వారిని తప్పించండి ప్రభా. మీరు మాకు అనుగ్రహించినటువంటి పవిత్ర గ్రంథంలో ఉన్న అమూల్యమైన సత్యాల్ని గ్రహించి వాటి ప్రకారం నడుచుకునే గొప్ప ధన్యతని మీ బిడ్డలందరికీ ప్రసాదించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీరే దీవించండి, వారికి మీ కృప చూపించండి ప్రభా. నీతిగా జీవించాలి, యథార్థమైన హృదయంతో ఉండాలని వారు అనుకుని చుండగా అపవాది ఎన్నో ఆటంకాలు వారికి కలగజేస్తూ ఉన్నాడు. వాటన్నిటినీ లయపరచండి. మీ దీవెనలతో మీ బిడ్డలను నింపండి ప్రభా. దినదినాభివృద్ధి చెందులాగిన పాపంలో జయించటలో, పరిశుద్ధతను అలవర్చుకొనుటలో మీ కృప చూపించండి.
మీ దీవెన, మీ దాక్షిణ్యత, మీ వాత్సల్యతలు మీ బిడ్డలందరికీ ప్రసాదించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.